హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మేము జర్నీ చేయబోయే ముందు రోజు అనమాట. పిల్లలకి లాస్ట్ డే అనమాట స్కూల్లో. సో చరణ్ వాళ్ళ టీచర్ కోసం గిఫ్ట్ అది అంతా ప్యాక్ చేసేసుకున్నాడు కదా, ఇంకా గిఫ్ట్ తీసుకొని వెళ్తున్నారు అనమాట స్కూల్కి. ఆ రోజు శరత్ తీసుకువెళ్తున్నాడు. Sharath work from home. So నాకు ఇంట్లో పని ఉందని చెప్పి ఇంకా శరత్ తీసుకువెళ్తున్నాడు. అక్కడ చైత్ర ఏదో బుక్స్ అయ్యో మర్చిపోయిందంట, నాకు చెప్తుందనమాట, అమ్మ బుక్కు మర్చిపోయాను నేను, స్కూలుకు తీసుకువెళ్ళాలి, ఇంకా లాస్ట్ డే కదా ఆ రోజు అని చెప్పి నాకు చెప్తుంది. ఏ బుక్ ఏంటి అనేది. నేను అన్నా సరే నేను స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి వస్తాను కదా, అప్పుడు తీసుకొస్తాను, నువ్వు స్కూల్లో ఇచ్చేద్దు అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కొన్ని క్యాబిన్ లగేజీలు అట్లా ఇట్లా ప్యాక్ చేశాను అనమాట. మెయిన్ లగేజీ కూడా కొన్ని ప్యాక్ చేసి వెయిట్ చూశాను. కొన్ని దాంట్లో ఈ దీంట్లోకి దీంట్లో దాంట్లో అట్లా మారుస్తా వెయిట్ చూస్తూ ఉన్నాను అనమాట. అసలు ఇల్లంతా గందరగోళంగా ఉందంటే ఇంకా సగమే ప్యాకింగ్ చేశాను అనమాట. ఇంకా బట్టలు కూడా కొన్ని చేయాలి. ఇంక ఇవన్నీ మంచం మీద అన్నీ పెట్టున్నాయి అనమాట. మొత్తం మాయి ఎయిట్ ఫోర్ ఏమో మెయిన్ లగేజీలు, ఫోర్ క్యాబిన్ అనమాట. మొత్తం ప్యాక్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్లో మొత్తం అన్నీ ఖాళీ చేసేసాను. కూరగాయలు అవన్నీ అయిపోయినాయి అనమాట, అన్నీ తీసేసాను. ఇంకా పచ్చళ్ళు అవి ఉన్నాయి, ఇంకా కొన్ని పప్పులు అట్లాంటివి ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ ఏం చేశానంటే పునుగులు వేసాను అనమాట నైట్. అంటే నెక్స్ట్ డే జర్నీకి ఉపయోగపడతాయి, బ్రేక్ఫాస్ట్కి అట్లా తినచ్చు అని చెప్పి పిండి ఉంటే పునుగులు చేశాను. ఇంకా ఇది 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 వచ్చేసి మేము జర్నీ చేసే రోజు అనమాట. మార్నింగ్ మేము ఫోర్కే లేచాము. ఇంకా పిల్లల్ని ఫోర్ థర్టీకి అట్లా లేపుదాంలే అని చెప్పి ఇంకా లేపుతున్నాం అనమాట. ముందు రోజు నైట్ కొంచెం లేటుగానే పడుకున్నాం, టెన్ అట్లా అయ్యింది. ఇంకా వాళ్ళకి పాప నిద్ర సరిపోదు కదా. చరణు ఒక్క ఫైవ్ మినిట్స్ అమ్మ, ఒక ఫైవ్ మినిట్స్ అంటా ఉన్నాడు. సరే ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేయండిరా, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళి స్నానం అవన్నీ చెయ్యాలి కదా అని చెప్పి అన్నాను. మామూలుగా ముందు రోజు నైట్ నేను హెడ్ బాత్ అదంతా చేపిచ్చేసాను. ఒకవేళ ఇన్ కేస్ పిల్లలు లెగకపోతే ఇంకా డైరెక్ట్గా ఫేస్ వాష్ చేసి తీసుకెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాను. కానీ వాళ్ళు లెగిచారనమాట. లెగిచి స్నానం కూడా చేశారు. ఇంకా పునుగులను ఇట్లాగా జిప్లాక్ కవర్లో ప్యాక్ చేసేసాను. ఇంకా ఊరికి వస్తున్నాం కదా, ఈ మొక్కలు కొన్ని బతికినాయి, అప్పుడే పువ్వులు అట్లా వస్తున్నాయి అనమాట. ఇంకా వాటర్ పోయి చచ్చిపోతాయి కదా అని చెప్పి ఇంక వాటర్ అన్నీ పోసేసి, వీళ్ళ దగ్గర వాటర్ బాల్స్ ఉన్నాయి అనమాట. ఇంకా సరే అవి కూడా వేసామన్నమాట. ఇప్పుడు నేను డ్రై అయినా ఆ వాటర్ బాల్స్, ఆ వాటర్ కొంచెం మాయిశ్చర్ ఉండిద్ది కదా అని చెప్పి ఇంకా వాటిలో అట్లా చల్లాము. ఇంకా మా లగేజీ మొత్తం ఇట్లా ప్యాక్ చేసేసాము. ఫోర్ మెయిన్, ఫోర్ క్యాబిన్ అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా పిల్లలకి పొద్దున్నే లెగిస్తే ఆకలి వేసేది కదా, సరే కొంచెం కార్న్ఫ్లెక్స్ తినరా అని చెప్పి కొంచెం కార్న్ఫ్లెక్స్ పెట్టాను. శరత్తు పిల్లలిద్దరు తినేసారు. నేను కొంచెం కాఫీ తాగాను. ఇంకా పొద్దున్నే నాకు తినబుద్ధి కాదనమాట.
ఇంకా మేము రెడీ అయిపోయాం. రెడీ అయిపోయి ఇంకా బయలుదేరదాం అనుకున్నప్పటికీ ఇంకా లాక్స్ అవి లాస్ట్లో వేద్దాము, స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ ముందే వేసామనుకోండి ఏదైనా పెట్టాలి అంటే కుదరదు, మళ్ళీ కుదరదు కదా అని చెప్పి మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మెయిన్ లగేజీకి లాక్ లాక్లు వేస్తున్నారు. మేము ఆ రోజు ట్యూబ్లో వెళ్దాం అనుకుంటున్నాం అనమాట ఏ ఎయిర్పోర్ట్కి. మేము వెళ్ళే ఎయిర్పోర్ట్ ఏంటంటే హీత్రో అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అట్లా వన్ వన్ అవర్ జర్నీ పట్టిద్ది, వన్ అండ్ హాఫ్ జర్నీ అనుకుంటా పట్టిద్ది. ఇంకా సరే సిక్స్కి అట్లా బయలుదేరదాము ఇంటి దగ్గర నుంచి అని చెప్పి అనుకున్నాము. ఇంకా మా వదిన వాళ్ళు కూడా ట్యూబ్కే వస్తామన్నారనమాట. ఇంకా హరన్న ఏం చేశారంటే ఇంటికి వచ్చారు. మా ఇంటి దగ్గరికి వచ్చి ఈ లగేజీ మొత్తము అన్నయ్య కారులో తీసుకెళ్ళి ట్యూబ్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేశారనమాట. ఇంకా శరత్ కూడా అక్కడికి వెళ్ళి ఉన్నాడు. ఇంకా మేము ముగ్గురు నడుచుకుంటా వెళ్ళాము. ఇంకా అక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఏంటంటే హరన్నయ్య మళ్ళీ మా వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడనమాట, వాళ్ళ లగేజీ కూడా తీసుకొని వద్దామని చెప్పి. ఇంకా వాళ్ళ లగేజీ కూడా తీసుకొని వచ్చి అక్కడ డ్రాప్ చేశారనమాట. ఆ రోజు ఏంటంటే ట్యూబ్ స్టేషన్లో ఎప్పుడు మేము వెళ్ళే ట్యూబ్ స్టేషన్లో కాకుండా ఎదురు బస్ స్టాండ్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాండ్లోంచి వెళ్ళాలంటే ఇదేదో క్లోజ్ చేశారంట. ఇంకా మళ్ళీ అవి తీసుకొని మళ్ళీ రోడ్డు దాటేసి ట్యూబ్ స్టేషన్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఇంకా కాకపోతే మాకు కొంచెం ఇది ఫస్ట్ టైం అనమాట ఇట్లా ట్యూబ్లో వెళ్ళటం, ఎప్పుడు కారులోనే వెళ్తాము. ఈసారి లగేజీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మెయిన్ లగేజీయే కదా, ఈజీగానే ఉండిద్ది అని చెప్పి ట్యూబ్ ట్యూబ్లో వెళ్తున్నాం. కానీ కొంచెం కష్టమే అనిపించింది. అదే శరతను హరన్నయ్య అనుకున్నారనమాట, ఇట్లా కష్టంగానే ఉంది, ఈసారి ఏం చేయాలి అంటే లగేజీ మొత్తం ఒక వెహికల్లో వేసేసి ఆ లగేజీ పంపించేసి మీరు ట్యూబ్లో వెళ్తే ఇంకా ఈజీగా ఉండిద్ది అని చెప్పి అనుకున్నారు. ఇంకా ట్యూబ్ ఎక్కామన్నమాట. ఎక్కి ఎయిర్పోర్ట్కి వచ్చాము. హరన్నయ్య ఏంటంటే మధ్యలో మమ్మల్ని ట్యూబ్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఎయిర్పోర్ట్ దాకా రాలేదు. అన్నయ్యకు ఆ రోజు ఆ రోజు ఆ ముందు రోజు కొంచెం బాగాలేదనమాట. ఇంకెందుకులే మేము ఉన్నాక మేము వెళ్తాము, మీరు వెళ్ళండి అని చెప్తే అన్నయ్య వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము ఎయిర్పోర్ట్కి వచ్చి ట్రాలీలో అన్నీ పెట్టేసుకున్నాం. మేము బుక్ చేసుకున్న ఎయిర్లైన్స్ వర్జిన్ అట్లాంటిక్ అది. ఇంకా ఇంతకుముందు ఏంటంటే బోర్డింగ్ పాస్ అది అక్కడే ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా సిస్టమ్ ఇట్లాగే మనము పాస్పోర్ట్లు అవి ఇక్కడ స్కాన్ చేస్తే బోర్డింగ్ పాస్ అవి ఇక్కడ ప్రింట్అవుట్లు వస్తున్నాయి అనమాట. ఇంకా అవి తీసుకొని మేము, మాకు క్యూ చాలా ఉందన్నమాట, చాలా ఉంటే క్యూలో నుంచున్నాము. కానీ మాకు టైం అయిపోతుంది. మా మా ఫ్లైట్ టైం వచ్చేసి టెన్ ఫార్టీ ఫైవ్కి, ఇంకా అప్పటికి నైన్ ఫార్టీ అక్కడే అయిందనమాట క్యూలోనే. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే టెన్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ వాళ్ళు ఇటు క్యూలోంచి పక్కకు వచ్చేసి రండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అట్లాగా మేము పక్క నుంచి వెళ్ళేసి చెక్ ఇన్ అది చేసే సెక్యూరిటీ చెకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా లగేజ్ అంతా డ్రాప్ చేసేసి ఇంకా ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ దారిలో ఇవన్నీ చాక్లెట్స్, పర్ఫ్యూమ్స్ అవన్నీ చూస్తూ వెళ్తున్నాం అనమాట. చాక్లెట్స్ ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువే ఉంటాయి కదా, ఇంకా చూస్తూ వెళ్తున్నాము. మేము ఎక్కే ఫ్లైట్ ఇదే అనమాట. ఇంకా గేట్ నెంబర్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నాము. అక్కడ జనం చాలా మంది ఉన్నారనమాట. అసలు ఫస్ట్ అయితే సీట్లు కూడా దొరకలేదు. ఇంకా నాకేంటంటే అక్కడ అసలు ఊపిరాడినట్లు అట్లా అనిపించింది అనమాట. నేను శరత్తో అన్నా ఇట్లా నేను బయటికి వెళ్ళి కూర్చుంటాను, నేను చైత్ర బయటికి వెళ్ళి కూర్చుంటాం, వాళ్ళు పిలిచినప్పుడు కాల్ చేయని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా సరే వెళ్ళి కూర్చోండి అని చెప్పి చెప్పాడు. ఇంకా ఆకలి అవుతూ ఉంటే ఇంకా అప్పుడు ఆ పునుగులు అవన్నీ అక్కడ అక్కడే కూర్చొని తిన్నాం అనమాట. తినేసి ఇంకా వాళ్ళు పిలుస్తున్నారని శరత్ కాల్ చేశాడు. ఇంక మేము వచ్చాము. ఇంక ఫ్లైట్లోకి వెళ్తున్నాం అనమాట. మా చైత్ర వాళ్ళైతే ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారంటే ఇండియా వెళ్తున్నాం ఇండియా వెళ్తున్నాం అని చెప్పి చైత్ర అసలు పరిగెత్తా పరిగెత్తా ఉందన్నమాట. మేమేం చేసామంటే మెయిన్ లగేజీతో పాటు క్యాబిన్ లగేజీ కూడా దాని లోపలే వేసేసామన్నమాట. ఎందుకంటే మనకి టూ మెయిన్ లగేజీలు తీసుకెళ్ళొచ్చు కదా. ఇంకా మేమేం చేసామంటే మొత్తం four main luggage, three cabin, మొత్తం సెవెన్ దాంట్లోనే వేసేసామన్నమాట. ఇంకా ఓన్లీ ఒక్క క్యాబినే తీసుకువెళ్తున్నాం పైకి. ఇంకా అట్లా అయితే ఈజీగా ఉండిద్ది మనకి పిల్లలతో. ఇప్పుడు క్యాబిన్ మొత్తం తీసుకెళ్తే పిల్లలు పట్టుకొని లాక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది, ఎట్లాగా వద్దులే అని చెప్పి ఇంకా దాంట్లోనే వేసేసాం. ఓన్లీ ఒక్క క్యాబినే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా ఫ్లైట్లోకి ఎక్కాం. అప్పుడే మేమే ఫస్ట్ అనమాట. ఇంకా అప్పుడే జనాలు ఎక్కుతూ ఉన్నారు. మాకు సీట్స్ ఎట్లా వచ్చినాయి అంటే మేము అదే సీటింగ్ బుక్ చేసుకోలేదు కదా ముందు, దానికి బుక్ చేసుకోవడానికి థర్టీ ఫైవ్ పౌండ్స్ అట్లా ఎక్స్ట్రా అడిగారు ఒక్కొక్క సీట్కి వచ్చేసి. ఇంకా వాళ్ళకితో కాల్ చేస్తే చిల్డ్రన్ కిడ్స్ ఉంటే కిడ్స్కి ఒక అడల్ట్ కంపల్సరీ ఇస్తామని చెప్పారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు ఎట్లా ఇచ్చారు అంటే రెండు రెండు పక్క పక్కన అట్లా ఇచ్చారనమాట. రెండు సీట్లు ఒక చోట, రెండు సీట్లు ఒక చోట ఇచ్చారు. ఇంకా చూసారు అక్కడ శరత్ చరణ్ కూర్చున్నాడు. ఇంకా ఇక్కడ నేను చైత్రాకి ఇచ్చారు నాకు. అంటే మాకు విండో సీట్ రాలేదనమాట. మా వదిన వాళ్ళు ముగ్గురికి ఒక చోట ఇచ్చారనమాట. ముగ్గురు ముగ్గురికి అంటే ఇది ఈ ఫ్లైట్ ఎట్లా ఉంటుందంటే మూడు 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 అట్లా వరుసగా అట్లా ఉంటాయి అన్నమాట లైన్లో. ఇంకా శరత్కి అటుపక్క వేరే ఒక లేడీ వచ్చిందనమాట. లేడీ వస్తే ఇంకా చరణ్ మధ్యలో కూర్చోబెట్టి శరత్ ఇటు చివర కూర్చున్నారు. ఇంకా ఫ్లైట్ రన్వే మీదకి వెళ్తుంది. ఇంకా చైత్ర వాళ్ళేమో చెర్రీ అని చైత్ర వాళ్ళేమో ఒక చోట కూర్చుంటామని చెప్పారనమాట. అక్కడ మూడు సీట్లు ఒకరికే వచ్చినాయి కదా, మా వదిన వాళ్ళ ముగ్గురికి కలిపి ఒకే చోట వచ్చినాయి. చైత్ర అంతా అమ్మ నేను అక్కడ కూర్చుంటాను చెర్రీ వాళ్ళతో, అత్త నువ్వు కూర్చోండి అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా చరణ్ చరణ్ మళ్ళీ నేను వెళ్తా అన్నాడు అనమాట. నేను వెళ్తా అంటే నే చైత్ర అంది సరే నేను కొంతసేపు కూర్చొని వస్తాను తర్వాత నువ్వు వెళ్దు అని చెప్పి చెప్పింది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఫ్లైట్ది మా చెర్రీ తీసాడనమాట. వాడు విండో సైడ్ వచ్చింది వాడికి, ఇంకా వాడు తీసాడు. తర్వాత ఇట్లా దీని లోపల కూడా చూపిస్తున్నాడు అనమాట. మనకి స్క్రీన్ టీవీలు ఉంటాయి కదా, టీ ఆ స్క్రీన్లో కూడా ఫ్లైట్ వెళ్ళేది అదంతా కనిపిస్తూ ఉండిద్ది అనమాట. ఇంకా క్యా మనము ఆ వీల్ అది క్యాప్చర్ చేయలేం కదా, ఇంకా అందుకని చెప్పి ఇట్లాగా ఈ కెమెరాతో ఈ టీవీలో రికార్డ్ చేస్తున్నాడు. ఇంకా ఫ్లైట్ అది టేక్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ఎక్కి ఎక్కినాక ఫస్ట్ ఒక స్నాక్స్ లాగా ఇచ్చారనమాట. ఇది స్నా అదేంటి మొక్కజొన్నతో అట్లాగే ఇంకా జ్యూస్లు అవన్నీ డ్రింక్స్ అవన్నీ ఇచ్చారనమాట. మేము ఆరెంజ్ జ్యూస్ అట్లా తీసుకున్నాము. ఇంకా పిల్లలు ఎక్కినాక టీవీలు అవి ఉంటాయి కదా, వాటిలో గేమ్స్ మూవీస్ అట్లా ఉన్నాయన్నమాట. వెళ్ళే చూస్తాను. మా చైత్ర చూసారా ఎట్లా కామెడీ చేస్తుందో. ఇంకా నేను మా చైత్ర కూర్చున్నాము, మా వదిన వాళ్ళు ముగ్గురు కూర్చున్నారనమాట. సరే లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మారొచ్చు అని చెప్పి ఇంకెంతలోకి లంచ్ తెచ్చిచ్చారు. ఆ రోజు లంచ్ ఏమి ఇచ్చారంటే ఒక బ్రెడ్ లాంటిది ఇచ్చారు. ఫస్ట్ అది చూసి చైత్ర క్రాస్ అని అనుకొని అసలు హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయిందనమాట. కానీ అది తిన్నాక తెలిసింది అది బ్రెడ్ అని. ఇంకా ఒక స్వీట్ చట్నీ లాంటిది ఒకటి ఇచ్చారు. అండ్ ఒక డెజర్ట్ ఏదో చాక్లెట్ పుడ్డింగ్ లాంటిది అనమాట. అది నాకు టేస్ట్ ఇది నాకు టేస్ట్ బాగానే ఉంది, మా చైత్రకు నచ్చలేదంట అది. ఇంకా తర్వాత ఒక అప్పడాలు ఉంటాయి, పాపడి పాపడమ్స్ అని చెప్పి ఇట్లా ఇచ్చారనమాట. దాని లోపల ఏముంటాయో ఏమో అనుకున్నాను, కానీ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇయ్యా అనుకున్నాను. ఇంక ఇట్లాగా స్ప్రౌట్స్తో సలాడ్ లాగా ఇచ్చారు. ఇంకా స్పూను ఫోర్క్ అవన్నీ దాంట్లో ఇచ్చారనమాట. మెయిన్ కోర్స్ ఇట్లా రైస్ ఇచ్చి దాంట్లో చికెన్ కర్రీ లాగా ఇచ్చి ఒక వెజ్ మంచూరియా లాగా ఇచ్చారనమాట. ఇది ఓపెన్ చేసి చూస్తే దాంట్లో మన అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాలను ముక్కలు ముక్కలు చేసి పెట్టారనమాట. ఇంకా లంచ్ అది కంప్లీట్ చేసాము. చేసిన తర్వాత మళ్ళీ స్నాక్స్ టైం అయిందని చెప్పి స్నాక్స్కి ఒక బిస్కెట్స్ లాంటి బటర్ బిస్కెట్స్ లాగా ఇచ్చారనమాట. నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తే ఇట్లాగా అందరు పిల్లోస్ వేసుకొని ఇంకా పడుకున్నాను అనమాట. ఇట్లా తల పెట్టేసుకొని, వాళ్ళు ఎవరు పిల్లోస్ వాడుకోవట్లేదు, చైత్ర వాళ్ళు శరత్ వాళ్ళందరూ ఇంకా అట్లా పెట్టుకొని పడుకున్నాను. ఇంకా బిస్కెట్ ఇచ్చారు, ఇంకా బిస్కెట్ తిన్నాను. ఇంకా దీంట్లో ఫ్లైట్లో ఎంత దూరం వచ్చాము ఏంటి అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఇంకా కాఫీ తాగుదాం, కొంచెం తలనొప్పి తగ్గిద్ది అని చెప్పి కాఫీ ఇప్పించుకున్నాను అనమాట. కాఫీ అంటే వాళ్ళు డికాషన్ పోస్తారు, మిల్క్ ప్యాకెట్స్ ఇస్తారు, మనకి షుగర్ ప్యాకెట్స్ ఇస్తారనమాట. ఒక పుల్ల ఇస్తారు మనం తిప్పుకోవడానికి. నేను ఇంకా అవన్నీ పోసి కలుపుకొని కాఫీ తాగాను. ఇంకా ఫ్లైట్లో డిన్నర్ కూడా ఇచ్చేసారనమాట. అప్పటికి డిన్నర్ ఇస్తే మా వదిన వాళ్ళు ఇంకా చైత్ర అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా మా వదిన డిన్నర్ తింటుంది. ఇంకా నేను ఫస్ట్ కాఫీ ఆరిపోతాయి కదా, కాఫీ తాగిన తర్వాత డిన్నర్ తిందాంలే అని చెప్పి కాఫీ తాగుతూ ఉన్నాను. చైత్ర అక్కడికే వెళ్ళింది, ఇంకా వాళ్ళు అక్కడ తింటాంలే అని చెప్పి చెప్పారనమాట. ఇంకా చరణ్ కూడా తిని ఇంకా ఆడుకుని, చరణ్కి ఏంటంటే కిడ్స్ మీల్ ఆర్డర్ చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ కూడా కిడ్స్ మీల్ ఆర్డర్ చేసాం. వాడి కిడ్స్ మీల్ బాగా వచ్చింది, చికెన్ వింగ్స్ లాగా అట్లా వచ్చినాయి అనమాట, అది బాగా వచ్చింది. ఇంకా చైత్రాకి ఏంటంటే మేము మామూలుగా పెద్దవాళ్ళదే ఆర్డర్ చేసాం కానీ దానికి అది నచ్చలేదంటే ఈసారి నాకు కిడ్స్ మీల్ ఆర్డర్ చేయండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇంక సరేలే అని చెప్పాము. ఇంకా మాకు డిన్నరు, నేను కాఫీ తాగేసాను కదా, సో డిన్నరు మీకు చూపిస్తున్నాను ఏమేమి ఇచ్చారనేది. మార్నింగ్ ఇచ్చిన ఈ స్వీట్ లైమ్ చట్నీ అది ఇచ్చారనమాట. ఇంకేదో కార మిక్చర్ లాంటిది ఇచ్చారు, ఒక కేక్ ఇచ్చారు, అండ్ రెండు సమోసాలు ఇచ్చారనమాట. వెజ్ సమోసాలు ఫ కొంచెం వేడిగానే ఇచ్చారు కానీ కొంచెం మెత్తగా అట్లా ఉన్నాయన్నమాట. ఆ రోజు మా డిన్నర్ నైట్ ఫ్లైట్లో అవి ఇచ్చారనమాట. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.